ఈ రోజున ఉప్పరపల్లి గ్రామంలో మా సంస్థ అయిన స్ట్రీట్ క్రాస్ ద్వారా ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. మా యొక్క స్ట్రీట్ క్రాస్ సంస్థ సభ్యులైన ప్రతి ఒక్కరికి, ధృవ గారికి కానీ, సుజిత గారికి కానీ, మా జయంత్ గారికి, వరుణ్కి, ప్రతి ఒక్కరికి, విష్ణు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ యొక్క సమస్య ఉంది, ఇక్కడ చాలా మందికి తాగునీరు సమస్య ఉంది అని చెప్పడం మాకు జరిగింది. ఆ యొక్క ఉద్దేశంతోనే Mahabubabad జిల్లాలోనే ఆల్రెడీ మా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చే- చేయడం జరిగింది. అదే సేవా కార్యక్రమం ఒక భాగంగా ఇప్పుడు ఉప్పరపల్లి గ్రామంలో మేము ఈ వాటర్ ప్లాంట్ పెట్టడం చాలా అంటే చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు అందించడం మా యొక్క బాధ్యతగా భావించి ఈ యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరికి అది ఏ సమస్య అయినా కానీ స్ట్రీట్ క్రాస్ అనే మా సంస్థ ఎప్పుడు ఉంటుంది. దానికి ఒక నిదర్శనమే ఈ వాటర్ ప్లాంట్. సుమారు లక్ష యాభై వేలు ఖర్చు పెట్టి కేవలం విద్యార్థులైన మేమే విరాళాలు సేకరించి ఇప్పుడు ఈ మానుకోట జిల్లాలో ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ పెట్టడం చాలా అంటే చాలా ఆనందకరంగా ఉంది. మునుముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, ఇక్కడితో ఆగేది లేదు. మీ యొక్క సహాయం సహకారం ఉంటే ఇంకా మానుకోటని అభివృద్ధి పథంలో నడిపిస్తే నడిపించే ఒక నమ్మకం నాకుంది, ప్రజలకి కూడా ఖచ్చితంగా ఉంది. మా యొక్క సంస్థ ద్వారా ఇంకా ఎన్నో ముందు ముందు చాలా చేస్తూ ఉన్నాను మీకు హామీ ఇస్తూ thank you. దీనికి ఎంత ఖర్చు? దీనికి మొత్తం ఆల్- ఆ, మొత్తం లక్ష యాభై వేలు మేము సంస్థ ద్వారా విద్యార్థుల విరాళం సేకరించి ఒక వాటర్ ప్లాంట్ అందించడం జరిగింది.